హాయ్, మేము ఈరోజు లాటర్బ్రనన్ దగ్గర ఉండే gimmelwald అలాగే మ్యూరేన్ విలేజెస్ చూడటానికి వెళ్తున్నాం అన్నమాట. సో మార్నింగ్ లేచి నేను నా దగ్గర పెసరపప్పు అలాగే బంగాళదుంపలు ఉంటే ఆ రెండు కలిపి సింగిల్ షాట్ రైస్ చేసేసి రాయితా చేసుకొని మేము ఫుడ్ ప్యాక్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ తిని ఎర్లీగా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఆ రోజు వెదర్ ఫోర్కాస్ట్ బట్టి ఏంటంటే ఆ రోజంతా వర్షం పడుతుంది అని. సో మేము ఏం చేసామంటే ఫాస్ట్గా వెళ్ళిపోతే కొన్నైనా కవర్ చేయొచ్చు అని చెప్పేసి మేముండే ప్లేస్ బిల్డర్స్విల్ నుంచి లాటర్ బ్రనన్కి only 20 minutes by train. So Lauterbrunnen అనేది ఒక వ్యాలీ మాట. అంటే రెండు కొండల మధ్యలో ఉండే ఒక చిన్న ప్లేస్, అలాగే ఒక వాటర్ స్ట్రీమ్ ఫ్లో అవుతుందన్నమాట. అలాంటి వ్యాలీ ప్లేస్లో ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చుట్టూరుగా కొండలు, మనం వాటర్ ఫాల్స్ కూడా చూడొచ్చు అన్నమాట. సో మేము లాటర్ బ్రనన్లో దిగి బస్ పట్టుకొని, జస్ట్ స్టేషన్ బయటే బస్ ఉంటుంది, బస్ తీసుకొని స్టెషల్బర్గ్ అనే ప్లేస్కి రావాలన్నమాట. ఇక్కడ సిల్థాన్ పిజ్గ్లోరియా అని ఇక్కడ కూడా కేబుల్ కార్ సర్వీస్ ఉంటుంది టాప్ ఆఫ్ the మౌంటైన్కి వెళ్ళటానికి. ఇక్కడ చాలా స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఇవన్నీ జరుగుతాయంటమాట. సో అయితే మేము టికెట్ తీసుకోవడానికి వెళ్తే ఏం చెప్పారంటే స్విస్ ట్రావెల్ పాస్ ఉంటే first cable car station Gimmelwald, ఆ తర్వాత మ్యూరేన్ విలేజ్, ఆ తర్వాత అలా పైకి పిజ్గ్లోరియా వరకు వెళ్తుంది. అంటే టోటల్ 5 స్టాప్స్ ఉంటాయి. మ్యూరేన్ వరకు అయితే ఫ్రీ, ఆ తర్వాత నుంచి టికెట్ తీసుకోవాలి అని చెప్పారన్నమాట. సో అక్కడ ఉండే లేడీ చాలా ఆనెస్ట్గా ఏం చెప్పారంటే, ఈరోజు చాలా క్లౌడీ డే, మీరు పై వరకు వెళ్ళాలి అంటే వ్యూస్ ఏమీ కనపడవు, సో మీరు మ్యూరేన్ వరకు ఫ్రీ కాబట్టి మ్యూరేన్ వరకు వెళ్ళి డిసైడ్ అవ్వండి అని చెప్పారన్నమాట. సో మాకు కూడా అది బెస్ట్ అనిపించింది. సో వర్షం స్టార్ట్ అవ్వకముందే మేము ఈ కేబుల్ కార్ పట్టుకొని ఏం చేసామంటే ఫస్ట్ స్టాప్ gimmelwald విలేజ్. ఆ విలేజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని విన్నాను అనమాట. సో ఆ బ్యూటిఫుల్ విలేజ్కి మేము ఫస్ట్ కేబుల్ కార్ పట్టుకొని పైకి వెళ్తున్నాం. సో ఇది చెప్పటానికి కారణం ఏంటంటే ప్రతి అట్రాక్షన్ దగ్గర, ప్రతి టూరిస్ట్ అట్రాక్షన్ దగ్గర టికెట్ ఆఫీస్ ఉంటుంది, టికెట్స్ అవైలబుల్ ఉంటుంది. ఎక్కడ టికెట్స్ లేవు అంటే ఫుల్ అయిపోయాయి అనేది అయితే నేను ఎక్కడ చూడలేదన్నమాట. ఈవెన్ స్విస్ ట్రావెల్ పాస్ అన్నీ మనం అక్కడ ఆఫీసెస్లో తీసుకోవచ్చు అన్నమాట. సో ఎందుకంటే వెదర్ని కూడా మనం కన్సిడర్ చేయాలి. ఎస్పెషలీ మౌంటైన్స్ పైకి వెళ్ళి చూసే వ్యూస్ ఏవైతే ఉంటాయో అవి రెయినీ డే లేకపోతే క్లౌడీ డే అయితే మనకేమీ కనపడవు, మొత్తం ఫాగ్తో ఉండిపోతాయి అన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనం 4 డేస్ 5 డేస్ ఉంటే మనం ముందు వెనక్కి చక్కగా మూవ్ చేసుకోవచ్చు. ఏ రోజు క్లైమేట్ బాగుంటే ఆ రోజు మనం మౌంటైన్ సైడు పెట్టుకోవచ్చు అన్నమాట. మేము టిట్లీస్కి అలాగే చేసాం. మేము మండే వెళ్ళాలనుకున్నాం, కానీ ఆ రోజు రెయినీ డే కాబట్టి మేము సండేనే వెళ్ళిపోయామన్నమాట. సో ముందు వెనక్కి చక్కగా మూవ్ చేసుకోవచ్చు మనం కానీ టికెట్స్ బుక్ చేసుకోకపోతే.
అండ్ టికెట్స్ దొరకవని అయితే ఎక్కడా నాకు అనిపించలేదు. సో మనం చక్కగా అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట. సో ఈ ప్లేస్ కూడా చూడండి, ఈ వ్యాలీ అనేది ఇలా ఉంటుందన్నమాట. రెండు కొండల మధ్యలో ఉండే ఒక చిన్న విలేజు, అలాగే వాటర్ స్ట్రీమ్ కూడా ఫ్లో అవుతూ ఉంటుందన్నమాట. సో ఈ ప్లేస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇంకా మనకి ఈ కొండల మీద నుంచి చక్కగా వాటర్ ఫాల్స్ కూడా కనపడుతూ ఉంటాయి అన్నమాట. వాటర్ ఫాల్స్ పై నుంచి కింద వరకు పడుతున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో చాలా అందంగా ఉంది ఈ ప్లేస్ కూడా. అలాగే యూరోప్ అండ్ యూకే చూడటానికి బెస్ట్ టైం కూడా ఇదే, ఏప్రిల్ టు ఆగస్ట్ వరకు, ఆగస్ట్ సెప్టెంబర్ వరకు. ఎందుకంటే డే టైం చాలా లాంగర్గా ఉంటుంది. అంటే టిల్ రాత్రి మార్నింగ్ 5 to night 9 to 10 వరకు మనకి చీకటి పడదన్నమాట. వెలుతురుగా ఉంటుంది కాబట్టి మనం తెలియలేని ప్లేస్లో కూడా చక్కగా మనం తిరిగి చాలా ప్లేసెస్ కవర్ చేయడానికి స్కోప్ ఉంటుందన్నమాట. అదే వింటర్లో అయితే డేస్ చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ కవర్ చేయలేము. సో బెస్ట్ టైం ఇది. 4485 feet above the sea level ఉంది ఈ gimmelwald విలేజ్ అనేది. సో మేము జస్ట్ కేబుల్ కార్ దిగి బయటికి రాగానే ఇక్కడ హెలికాప్టర్ మీద సామాన్లు తెస్తున్నారు. టూ సౌండ్ మాట. ఏంటా అని చూస్తే పక్కన ఇక్కడ ఐటమ్స్ ఇలా తీసుకుని వస్తున్నారు. ఆడేదో కన్స్ట్రక్షన్ వర్క్ లాంటిది జరుగుతుందన్నమాట. దానికి ఐటమ్స్ ఏమో అలా హెలికాప్టర్ మీద తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారన్నమాట. సో ఈ విలేజ్కి రావాలంటే ఈదర్ మనం కేబుల్ కార్ పైన కానీ లేకపోతే నడుచుకొని కానీ, ఈ ట్రక్స్ అలాంటివి అయితే తిరుగుతున్నాయి కానీ బస్సెస్ అయితే నేను చూడలేదన్నమాట. సో మొత్తానికి ఈ విలేజ్ లోపలికి స్టార్ట్ చేసాం. ఈ విలేజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్నీ చెక్క విలేజెస్, చెక్క ఇల్లులు. పైన చూసారు, ఇక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు అలా ఉంది మధ్య మధ్యలో. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే గ్రాస్లో అంతా డాండలిన్స్ ఎల్లో ఎల్లోగా కనపడుతున్నాయి కదా, ఎల్లో ఫ్లవర్స్ అన్నీ డాండలిన్స్.
కొండల మధ్యలో కొండపైన ఈ విలేజ్ అయితే చాలా బాగుంది. సో ఈరోజు మేము వెళ్ళిన రోజు మండే 6th of May మాట. ఇక్కడ లోకల్గా తయారు చేసే చీజ్ ఇవన్నీ అమ్ముతారంట ఈ చెక్క ఇల్లుల్లోనే, చిన్న స్టాల్స్ లాగా పెట్టి. కానీ మండే క్లోజ్ కాబట్టి అన్ని షాప్స్ అయితే క్లోజ్ అయ్యి ఉన్నాయి. బ్రెడ్ ఇలాంటివన్నీ అమ్ముతారనమాట. సో ఇక్కడ మాత్రం ఒకటి భలే ఇంట్రెస్టింగ్గా అనిపించింది, హానెస్టీ షాప్ అని. లోపల ఎవరూ లేరు, కానీ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, వింటేజ్ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా నార్మల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ప్రతిదానికి కాస్ట్ ఉంది. మనకి ఏమైనా నచ్చితే ఆ కాస్ట్ని అక్కడ ఒక పోస్ట్ బాక్స్ అనేది ఒకటి పెట్టారన్నమాట. సో దాంట్లో వేసేస్తే మనం తీసుకునే ఐటెం కాస్ట్ ఆనెస్ట్గా వేసేయాలి డబ్బులు మాట. ఇక్కడ టీ షర్ట్స్ ఉన్నాయి కదా, 25 ఫ్రాంక్స్ అంట. నేను ఆల్రెడీ చెప్పాను ఇక్కడ క్లోత్స్ చాలా చాలా కాస్ట్లీ, ఎందుకో మరి అయితే నాకు తెలియదు కానీ. సో 25 ఫ్రాంక్స్ అంటే అరౌండ్ 2400 సంథింగ్ రూపీస్ ఒక టీ షర్ట్. సో ఇక్కడ ఉండే ప్రతి ఐటెంకి లేబుల్ ఉంది, కాస్ట్ ఎంతో అని చెప్పి చక్కగా మనం తీసుకుంటే ఆ బాక్స్లో వేసేయాలన్నమాట. అంటే ఎవరైతే మనల్ని చూడరు, కానీ మనకు మనం ఆనెస్ట్గా వేయాలి. ఈ షాప్ అయితే నాకు భలే నచ్చింది ఆ కాన్సెప్ట్. డాండలిన్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా కనపడుతున్నాయో, మొత్తం కొండంతా అవే ఎల్లో కలర్గా. ఇక్కడ లోపల ఉన్నాయేమో కౌస్ అలాంటివి. ఇక్కడైతే ఆ ఎరువు ఉంది కదా, అలా పోగు పెట్టి ఉంచారు పక్కన. సో అలాగే ఇక్కడ మిల్క్ క్యాన్స్ అవి చూడగలం. నేను ఫస్ట్ వీడియోలోని ఇక్కడ తీసుకువెళ్ళి ఇంకొక సోవెనీర్ ఏంటంటే కౌబెల్ అని చెప్పాను కదా, అలాంటి కౌబెల్స్ ఇక్కడ పెద్ద సైజులో కౌబెల్స్ అలా హ్యాంగ్ చేసి ఉన్నాయి. I think అది కౌ ఫామ్ అయి ఉండొచ్చు. ఇక్కడ హార్సెస్ ఉన్నాయి, వాటికి పేర్లు కూడా ఉన్నాయి, జింగారా అండ్ స్నూపీ అంట. స్నూపీ అనేది 2000లో పుట్టింది, ఎప్పుడు పుట్టాయి అవి అని కూడా రాశారు. ఇక్కడ చూసారు ఇంకొకటి ఇంట్రెస్టింగ్గా వుడ్ లాగ్ ఉంది, పైనుంచి సన్నంగా దార పడుతుందన్నమాట. వెళ్ళే పోయే వాళ్ళు ఆ వాటర్ కూడా తాగుతున్నారు. మేము కూడా టేస్ట్ చేసాం, చాలా బాగుందన్నమాట, స్వీట్గా ఉంది వాటర్. సో <clears throat> ఈ ఇల్లులు కూడా భలే ఉన్నాయి చెక్క ఇల్లులు. చాలా అందంగా ఉంది చూడటానికైతే. ఇక్కడ కూడా ఏదో అమ్ముతారంట. సో అన్నీ అయితే క్లోజ్ అయి ఉన్నాయి. సో ఇక్కడ గోట్స్ ఉన్నాయి ఈ ఇంటి దగ్గర. కొండల మధ్యలో ఈ మార్నింగ్ వెరీ క్లౌడీ టైంలో ఈ వాకింగ్ అయితే ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ మాట. ట్రైన్లో వెళ్ళినప్పుడు ఇవన్నీ చూసి చాలా బ్యూటిఫుల్గా ఉంది అని అనుకున్నాను. సో అలా ఆ ప్లేస్కి నడిచి కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఒక విలేజ్ ఏమైనా వెళ్దామని పిక్ చేసిన ప్లేస్ మాట. ఇక్కడ 2 వేస్ కనపడుతున్నాయి చూసారా. పైకి అలా నడుచుకుని వెళ్తే మ్యూరేన్, కిందకి వెళ్ళిపోతే మళ్ళీ మనం వచ్చిన ప్లేస్ స్నెషల్బర్గ్. సో మనం కిందకి నడిచి కూడా వెళ్ళొచ్చు, లేకపోతే మళ్ళీ కేబుల్ కార్ పట్టుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. సో మేము ఏం చేసామంటే ఇంకా gimmelwald విలేజ్ ఇంతవరకు అలా పైకి వెళ్ళిపోతే మ్యూరేన్ వచ్చేస్తుంది అన్నమాట. సో మళ్ళీ బ్యాక్ టు కేబుల్ కార్ స్టేషన్కి వెళ్ళిపోయాం మేము మ్యూరేన్ వెళ్ళటానికి. చాలా బాగుంది కదా ఈ gimmelwald విలేజ్ యొక్క వ్యూ. చుట్టూరుగా కొండల మధ్యలో కొండపైన విలేజ్ మాట. ఎక్సలెంట్. సో మేము మళ్ళీ gimmelwald కేబుల్ కార్ స్టేషన్కి వచ్చేసి పైకి మ్యూరేన్ వెళ్ళటానికి మళ్ళీ కేబుల్ కార్లో వెళ్తున్నాం అన్నమాట. సో ఈ మ్యూరేన్ అనే ప్లేస్లో పారాగ్లైడింగ్ అలాగా కొన్ని స్పోర్ట్ యాక్టివిటీస్ కూడా ఉంటాయంటమాట. ఈ కేబుల్ కార్ పైనుంచి కింద వ్యూ చాలా బాగుంది కదా, కొండలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, మొత్తం అంతా క్లౌడీగా ఉంది. సో కానీ వ్యూ అయితే ఎక్సలెంట్, సూపర్బ్గా ఉంది మాట. సో టోటల్గా 2 కేబుల్ కారు, ఒకటి పైకి వెళ్ళేది, ఒకటి కిందకి వెళ్ళేది మాట. సో ఎవ్రీ పైకి వెళ్ళేదైనా కిందకు వచ్చేదైనా ప్రతి స్టాప్లో ఆగుకుంటూ వెళ్తుందన్నమాట. సో ఇక్కడ ఏదో ట్రక్ వెళ్తుంది కిందకి. సో బస్ సర్వీస్ అయితే ఈ పై వరకు లేదు. అలాగే మేము విల్డర్స్విల్ నుంచి ట్రైన్ తీసుకున్నాం, మళ్ళీ లాటర్ బ్రనన్లో దిగి లాటర్ బ్రనన్లో బస్ ఎక్కాము. అలాగే మ్యూరేన్ వరకు 2 కేబుల్ కార్స్ మారాం కదా, ఎక్కడ మనీ అయితే మేము పే చేయలేదు, అన్నిటికీ స్విస్ ట్రావెల్ పాస్ చూపించామన్నమాట. కానీ ఇక పైన మీ మ్యూరేన్ పైకి ఇంకా వెళ్ళాలి అంటే మాత్రం మనీ పే చేసుకొని పిజ్ గ్లోరియా వరకు వెళ్ళొచ్చు.
సో మేము మొత్తానికి మ్యూరేన్ వచ్చేసాము. ఇది 5000 feet plus above the sea level ఉంది. కిందన చూసారా, వాటర్ స్ట్రీమ్ పారుతూ ఉంది. సో ఇది కేబుల్ కార్ స్టేషన్ అన్నమాట. ఇక్కడ మ్యూరెన్ స్పెల్లింగ్ చూసారా, MURREN. అందులో యూ పైన 2 డాట్స్ ఉన్నాయి. సో జర్మన్లోని వోవెల్ సౌండ్స్ అంటే AEIOU. So ఇక్కడ యూ అనేది వోవెల్ కాబట్టి దానిపైన 2 చుక్కలతో రిప్రజెంట్ చేస్తే ఏంటంటే చేంజ్ ఇన్ సౌండ్ అంట. సో ఇక్కడ ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ ఫస్ట్ జర్మన్ అయితే నెక్స్ట్ ఫ్రెంచ్ మాట. సో నేను మ్యూరేన్ అంటున్నాను కానీ వీళ్ళు మరేన్ అంటారన్నమాట, MURREN మరేన్. సో అది ఈ డాట్స్ రిప్రజెంటేషన్. ఇలాగా చాలా ప్లేసెస్కి పైన చుక్కలతో రిప్రజెంట్ చేస్తారు. సో మొత్తానికి మనం ఈ ప్లేస్కి వచ్చేసాము. సో మొత్తానికి ఆ ప్లేస్కి వచ్చామాట. ఇక్కడ కూడా ఈ విలేజ్ చూద్దామని చెప్పి వచ్చాము. సో ఇక్కడ నుండి అయితే కొండలు ఇంకా దగ్గరగా కనపడుతున్నాయి. అంటే ఇంకా కొండ మధ్యలో ఉన్నామా అని అనిపిస్తుంది అన్నమాట. చుట్టూరుగా కొండలు చూసారా వ్యూ ఎలా ఉందో, మొత్తం ఫాగ్తో నిండిపోయింది ఇప్పటికే. సో ఇక్కడ కూడా ఏమీ షాప్స్ అయితే ఓపెన్ అయ్యలేదు. సో ఇదొకటి కన్సిడర్ చేయండి, అంటే ఏ రోజు ఆ ప్లేస్లో అన్నీ ఓపెన్ అవుతాయా లేదా అనేది. ఒకటి క్లైమేట్ అయితే ఇంకొకటి ఆ ఏరియా ఆ రోజు క్లోజా, హాలిడేనా అక్కడ అని చూసుకోవాలన్నమాట. సో gimmelwald, మ్యూరెన్ రెండు అయితే మండే క్లోజ్ అయి ఉన్నాయి. సో ఇక్కడ కూప్ సూపర్ మార్కెట్ ఇదైతే ఓపెన్ అయి ఉంది. మిగ్రోస్ మీకు ఫస్ట్ వీడియోలో చూపించాను. అలాంటి ఒక సూపర్ మార్కెట్ చైన్ కూప్. ఇక్కడ కూడా మనకి కొంచెం రీజనబుల్ ప్రైస్లో బేకరీ ఐటమ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. అంటే టు గో శాండ్విచెస్ అవి ఉంటాయి, మనం చక్కగా పిక్ చేసుకొని వెళ్ళొచ్చు. యోగర్ట్ ఇలాంటివన్నీ దొరుకుతాయి అన్నమాట. సో మేము కూప్లో నుంచి జస్ట్ బయటకు వచ్చేటప్పటికి వర్షం స్టార్ట్ అయిపోయింది. మొత్తం అంతా ఫాగీగా ఉందిమాట. సో ఇంకా రోజంతా వర్షం పడుతుందని వెదర్ ఫోర్కాస్ట్లో ఉందిమాట. సో ఏం చేసామంటే ఇంకా పైకి పిజ్గ్లోరియా వరకు వెళ్ళటం వేస్ట్, ఈ పక్కనుండే మౌంటైన్సే కనపడట్లేదు ఇప్పుడు వర్షం పడగానే కదా. సో మేము ఏం చేసామంటే మళ్ళీ కేబుల్ కార్ స్టేషన్కి వెళ్ళిపోయి కిందన సజల్బర్గ్ వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.